Hello friends, welcome to my YouTube channel. మీకు కొన్ని ఇన్సిడెంట్స్ చెబుతాను, ఒక్కసారి వినండి. అమెరికాలో నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో కొన్ని న్యూస్ పేపర్ వాళ్ళకి ఒక ఎంబెడెడ్ కోడ్ వస్తుంది. అది ఫ్రంట్ పేజ్లో ప్రింట్ చేయమని ఆర్డర్ వస్తుంది. సో ఆ ఎంబెడెడ్ కోడ్ ఎందుకు వచ్చింది అండ్ వాటి మీనింగ్ ఏంటి? పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఆస్ట్రేలియన్ బీచ్ పక్కన ఒక డెడ్ బాడీ దొరుకుతుంది. ఆ బాడీలో వెరైటీగా ఒక్క గాయం కూడా ఉండదు, కానీ మనిషి చనిపోయి ఉంటాడు. బట్ వాళ్ళ లేబుల్స్ అంటే షర్ట్కి ప్యాంటుకి ఉన్న బ్రాండెడ్ లేబుల్స్ మిస్ అయ్యి ఉంటాయి. అసలు ఆ బ్రాండెడ్ లేబుల్స్తో ఆ కిల్లర్ ఏం చేస్తాడు? ఒక్క గాయం కూడా లేకుండా ఆ చని ఎలా చనిపోతారు? అండ్ అన్ని డెడ్ బాడీస్ పాకెట్స్లో తమన్ సౌద్ అని రాసి ఉంటుంది. అసలు తమన్ సౌద్ అంటే మీనింగ్ ఏంటి? రెండు వేల ఏడులో ఒక అమ్మాయి బీచ్ పక్కన జాగింగ్ చేస్తూ ఉంటుంది. తనకు ఒక షూ కనబడుతుంది. అది ఓపెన్ చేసి చూస్తే ఒక కట్ అయిన లెగ్ కనబడుతుంది. వెంటనే ఒక పెద్ద అల వచ్చి ఇలాంటి షూస్ చాలా కొట్టుకొస్తాయి. అసలు ఆ షూ ఏంటి, అది ఎక్కడి నుంచి వచ్చాయి? పంతొమ్మిది వందల యాభై ఏడులో ఒక సమాధి దొరుకుతుంది. బట్ విచిత్రం ఏంటి అంటే ఆ సమాధిలో ఒక పిల్లవాడు ఉంటాడు. ఆ సమాధి ఓపెన్ చేయగానే ఆ పిల్లవాడు చనిపోతాడు. అంతవరకు బతికి ఉంటాడు. అసలు ఆ సమాధిలో ఉన్న పిల్లవాడు ఎవరు అని ఇంతవరకు తెలియలేదు. పంతొమ్మిది వందల నలభై ఏడులో ఒక షిప్ నుంచి డిస్ట్రెస్ కాల్ వస్తుంది. బట్ పక్కనే వెళ్తున్న ఒక షిప్ ఆ డిస్ట్రెస్ కాల్ విని అక్కడికి రెస్క్యూ టీమ్గా వెళ్తారు. బట్ అక్కడ మనుషులు ఎవరూ ఉండరు. సో ఫ్రెండ్స్, ఈ స్టోరీస్ వెనకల ఉన్న డీప్ స్టోరీని ఇప్పుడు తెలుసుకుందాం. బిఫోర్ మనం స్టోరీలోకి వెళ్ళే ముందు మా కంటెంట్ మీకు నచ్చినట్లయితే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Without any delay let's get started. Story number one. Nineteen sixty ఎయిట్లో న్యూస్ పేపర్లో ఒక అన్ఐడెంటిఫైడ్ కోడ్ వస్తుంది. సో కిల్లర్ ఆ కోడ్ ప్రింట్ అయిన హండ్రెడ్త్ మెంబర్ని చంపేస్తాడు. ఈ కిల్లర్ పేరు జోడియాక్ కిల్లర్ అని అంటారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఒక స్కూల్ టీచర్ ఈ కోడ్ని డీకోడ్ చేస్తుంది. ఆ కోడ్ మీనింగ్ ఏంటి అంటే, నాకు చంపడం చాలా ఇష్టం, అలా అని అందరినీ చంపలేను. అయితే నేను చంపేవాడు వర్తీగా ఉండాలి. అందుకే నేను నంబర్ వన్ నంబర్ హండ్రెడ్త్ పర్సన్ని చంపేస్తున్నాను. అలా ఎందుకు అంటే నేను చనిపోయాక స్వర్గానికి వెళ్తాను. అప్పుడు అన్ని పనులు నేను చేసుకోకుండా నేను చంపిన వాళ్ళు నా అసిస్టెంట్గా ఉంటారు. నాకు స్వర్గంలో ప్రశాంతత దొరుకుతుంది. అయినా భూమి మీద మనుషులు చాలామందే ఉన్నారు. నేను స్వర్గంలో కొందరికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి అనుకుంటున్నాను అని రాసి ఉంది. బట్ ఇంతవరకు ఆ కిల్లర్ ఎవరో తెలియలేదు. Story number two, the Taman Saud case. బీచ్లో ఒక గాయం కూడా లేకుండా బాడీ దొరుకుతుంది. బట్ వాళ్ళ క్లోత్స్లో లేబుల్స్ మిస్ అవుతాయి అండ్ తమన్ సౌద్ అని దొరుకుతుంది. దాని మీనింగ్ ఏంటి అంటే the end అని అర్థం. ఆ వర్డ్ ఒక బుక్లో ఉన్న పోయమ్స్ నుంచి తీసుకొనబడింది. ఆ బుక్ పేరు the Rubaiyat of Omar Khayyam. వెంటనే పోలీసులు ఆ బుక్ ఎవరెవరికి అమ్మారో వాళ్ళ లిస్టు తీసుకుంటారు. ఆ కిల్లర్ ఆ బుక్ ఎవరెవరికి వెళ్ళిందో వాళ్ళని చంపుతూ వస్తాడు. కానీ ఇంతవరకు అలా లేబుల్స్ ఎందుకు తీసుకెళ్లాడో తెలియలేదు. మన కిల్లర్ కూడా దొరకలేదు.
Story number three, unidentified legs. ఈ స్టోరీలో బీచ్లో ఒక షూలో కట్ అయిన లెగ్స్ దొరుకుతాయి. వెంటనే ఒక పెద్ద అల వచ్చి అలాంటి లెగ్స్ని కొట్టుకొస్తుంది. అవి ఎవరివో ఇంతవరకు కనిపెట్టలేదు. డిఎన్ఏ చెక్ చేసి చూస్తే దాంట్లో త్రీ లెగ్స్ వచ్చేసి ఆడవాళ్ళే అండ్ సెవెన్ లెగ్స్ వచ్చేసి మగవాళ్ళవి అని తెలిసింది. బట్ ఆ షూస్ విత్ లెగ్స్ ఎక్కడి నుంచి వచ్చాయో తెలియలేదు. So it is still unsolved case in Australia. Story number four, the unknown boy. ఈ స్టోరీలో నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో ఒక కిడ్కి ఒక సమాధి దొరుకుతుంది. ఆ సమాధి ఓపెన్ చేయగానే ఆ కిడ్ చనిపోతాడు. అంతవరకు ఆ కిడ్ బతికి ఉంటాడు. వెంటనే పోలీసులు మిస్సింగ్ చిల్డ్రన్ లిస్టును తీస్తారు. బట్ ఆ బాయ్ ఎవరో తెలుసుకోలేకపోతారు. డిఎన్ఏ టెస్ట్ కూడా చేస్తారు, but no use. So it is still unsolved mystery. పిల్లాడు ఎవడు, ఎవరు ఎవరు ఆ పిల్లాడికి ఏమైంది అని కూడా ఇంతవరకు తెలియలేదు. Story number five, ghost ships. ఒక షిప్లో నుంచి డిస్ట్రెస్ కాల్ వస్తుంది. కాపాడండి, మమ్మల్ని కాపాడండి, త్వరగా కాపాడండి అని వస్తుంది. ఆ పక్కనే వెళ్తున్న ఒక షిప్ రెస్క్యూకు వస్తారు. బట్ బట్ ఆ షిప్లో ఎవరూ కనబడరు. బట్ ఆ షిప్ ఇంజన్ మాత్రం ఆన్లో ఉంటుంది. స్టీరింగ్ కూడా పక్కనే ఉన్న కంపాస్కు తగినట్టు తిరుగుతుంది. అసలు ఆ కాల్లో మాట్లాడిన మనుషులు ఏమయ్యారు? అసలు ఆ స్టీరింగ్ ఆ పక్కనే ఉన్న కంపాస్కు తగినట్టు ఎలా తిరుగుతుంది అనేది question. So it is also unsolved mystery. So ఇది ఫ్రెండ్స్ మా అన్సాల్వ్డ్ స్టోరీస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.